రాష్ట్రంలో గంజాయి వ్యసనపరులు పెరుగుతున్నారని ఇటీవల కేంద్రం వెల్లడించిన గణాంకాలతో ఏ స్థాయిలో గంజాయి, మత్తు పదార్థాలు రాష్ట్రంలోకి వచ్చి చేరుతున్నాయో అర్థమవుతోంది. ప్రధానంగా హైదరాబాద్తో పాటు చుట్టుపక్కల ప్రాంతాలను అక్రమార్కులు అడ్డాగా మార్చుకొని మత్తు దందాను సాగిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. ఆంధ్రప్రదేశ్, ఒడిశా, భద్రాద్రి కొత్తగూడెం అటవీ ప్రాంతాల్లో వేలాది ఎకరాల్లో గంజాయి సాగు చేస్తున్నారు. గతంలో కేవలం కూలీలు, జేబు దొంగలకే పరిమితమైన గంజాయి ఇప్పుడు పేద, ధనిక అనే తేడా లేకుండా అందరి చెంతకు చేరుతోంది. ఒకప్పుడు గుడుంబాకు కేంద్రంగా ఉన్న ధూల్పేట్, మంగల్హాట్ ప్రాంతాలు ఇప్పుడు గంజాయికి ప్రధాన కేంద్రంగా మారాయి. ఇక్కడ పోలీసుల తనిఖీలకు భయపడి నానక్రంగూడ, పుప్పాలగూడ, గచ్చిబౌలి, శేరిలింగంపల్లి, కూకట్పల్లి, మేడ్చల్ ప్రాంతాలను మత్తుముఠాలు స్థావరాలుగా మార్చుకున్నాయి. కిరాణా దుకాణాలతో పాటు పాల షాపుల ముసుగులో యువతకు మత్తు పదార్థాలను విక్రయిస్తున్నారు. టీఎస్ న్యాబ్ పోలీసులు ఇటీవల నానక్రామ్గూడలోని ఓ కిరాణా దుకాణంపై దాడి చేసి భారీ ఎత్తున గంజాయి, కోటి రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నారు. ఈ ఒక్క దుకాణం నుంచే సుమారు రెండు వేల మంది గంజాయి కొనుగోలు చేస్తున్నట్లు గుర్తించారు. పోలీసుల తనిఖీలు, అరెస్టులతో స్మగ్లర్లు కొత్త పందాలో మత్తు పదార్థాలను గమ్యానికి తరలిస్తున్నారు. మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, ఢిల్లీలో గంజాయికి విపరీతమైన గిరాకీ ఉంది. గతంలో మత్తు పదార్థాల రవాణాలో అనుభవం కలిగిన, జైలుకెళ్లొచ్చిన పాత నేరస్తులతో అంతర్రాష్ట్ర ముఠాలు చేతులు కలుపుతున్నాయి. ఆంధ్ర, ఒడిశా సరిహద్దు నుంచి సరకు హైదరాబాద్ దాటిస్తే లారీ, డీసీఎం కార్లకు రోజుకు యాభై వేల నుంచి అరవై వేలు కిరాయి, డ్రైవర్కు ఇరవై వేలు, ఏజెంట్లకు ముప్పై వేలు ఇస్తామని మత్తు ముఠాలు ఆశ చూపుతున్నాయి. అక్కడ కిలో గంజాయి పదివేల నుంచి పదిహేను వేలకు కొనుగోలు చేస్తున్న స్మగ్లర్లు Telangana, మహారాష్ట్ర, కర్ణాటక తదితర రాష్ట్రాల్లో కిలో యాభై నుంచి అరవై వేలకు విక్రయిస్తున్నారు. ఐదు పది గ్రాముల గంజాయి ప్యాకెట్ల రూపంలో అమ్ముతున్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ కమిషనరేట్ల పరిధిలో పోలీసులు ఆరు వేల మూడు వందల అరవై రెండు కిలోల గంజాయి స్వాధీనం చేసుకున్నారు. రెండు వేల ఇరవై రెండులో తొమ్మిది వేల ఏడు వందల మూడు కిలోలు పట్టుకున్నారు. ఈ ఏడాది పదిహేను వేల కిలోలు స్వాధీనం చేసుకుని ఉంటారని అంచనా. పోలీసుల దాడులు, తనిఖీల్లో పట్టుబడేది కేవలం ఇరవై నుంచి ముప్పై శాతం మాత్రమేనని, పెద్ద ఎత్తున గంజాయి ఇతర రాష్ట్రాలకు చేరుతుందని పోలీసు ఉన్నతాధికారులు భావిస్తున్నారు. మహారాష్ట్ర సరిహద్దు ప్రాంతం కావడంతో స్మగ్లర్లు జహీరాబాద్ను కేంద్రంగా ఎంచుకున్నారు. హైదరాబాద్ పరిధిలోని రౌడీ షీటర్లు, పాత నేరస్తుల సివిల్ పంచాయతీలకు, స్థిరాస్తి వ్యాపారుల ప్రైవేట్ పార్టీలు దందాలకు జహీరాబాద్ కేంద్రంగా మారింది. ఏపీ, ఒడిశా తదితర ప్రాంతాల నుంచి వచ్చే సరకును అక్కడ డంపు చేస్తున్నట్లు సమాచారం. అర్ధరాత్రి, తెల్లవారుజాము సమయాల్లో ప్రైవేట్ బస్సులు, వాహనాల్లో ఇతర ప్రాంతాలకు తరలిస్తున్నారని పోలీసులు గుర్తించారు. అయితే జహీరాబాద్ అటవీ ప్రాంతాన్ని జల్లెడ పట్టేందుకు పోలీసులు సిద్ధమై చివరి నిమిషంలో ఆగిపోయినట్లు తెలుస్తోంది. మాదక ద్రవ్యాలతో పాటు గంజాయి వంటి మత్తు పదార్థాల కట్టడికి రాష్ట్ర ప్రభుత్వం తగిన చర్యలు చేపడుతోంది. ఈ చర్యల వల్ల పరిస్థితుల్లో మార్పు వచ్చే అవకాశం ఉంటుందని అధికారులు విశ్వాసం వ్యక్తం చేస్తున్నారు.